ఆ, ఇదేంది ఎప్పుడు తిప్పుకుంటా పోయేది, ఈసారి ఏమో మామూలుగా పోతుంది. ఏం సంగతో అడుగుదాం. కోడలి పిల్ల, కోడలి పిల్ల, ఒసేయ్!
చెప్పండి అత్తమ్మా.
ఏందే ప్రతిసారి తిప్పుకుంటా పోయేదాన్ని, ఈసారేమో సైలెంట్ గా పోతున్నావు?
ఆ, ప్రతిసారి నేను తిప్పుతుంటే మీరు ఫీల్ అవుతారు కదా అత్తమ్మ, అందుకే ఈసారి సైలెంట్ గా పోతున్నా.
ఆ, నువ్వు తిప్పే తిప్పుడికి అందరూ ఫ్యాన్స్ అయిపోయారు. నువ్వు తిప్పకపోతే నన్ను తిట్టుకుంటారు. తిప్పుకో అమ్మా. అబ్బా, తిప్పు మనుడు ఆలస్యం, స్టార్ట్ చేసేసింది ఇక. కోడలా, కొన్ని నీళ్ళు తీసుకురావే, దూపైతుంది. రా, ఇలా కూర్చో. కోడలి పిల్ల, కోడలి పిల్ల, ఏమైంది?
ఏ ఏం లేదు అత్తమ్మ, మీరే కదా రాయిలో కూర్చోమన్నారు, అందుకే రాయిలో కూర్చున్నా.
ఒసేయ్ తింగర్దానా, నేనన్నది రాయిలాగా కూర్చోమని కాదే, రా ఇలా కూర్చో అని అన్నాను అంతే. నీ తెలివి తగలయ్యా.
అత్తమ్మ, నా తెలివిని తక్కువ అంచనా వెయ్యకు. నాకు మస్తు తెలివి ఉంది తెలుసా?
ఆ? అట్లా నానే, నేను నిన్న ఒక క్వశ్చన్ అడుగుతా, దానికి నువ్వు కరెక్ట్ ఆన్సర్ ఇచ్చినావు అనుకో, నీకు మస్తు తెలివి ఉందని నేను నమ్ముతా.
ఆ అడుక్కోండి అత్తమ్మ, ఏ క్వశ్చన్ కైనా ఆన్సర్ చెప్తా.
ఆ చూస్తే చూస్తా నీ తెలివేందో. అయితే మూడు నాళ్ళ ఎంతనే?
12 అత్తమ్మ.
అబ్బా కరెక్టే. అయితే నాలుగు మూళ్ళు ఎంతనే?
21 అత్తమ్మ.
ఆ? 21? అదెట్లనే?
మీరే అత్తమ్మ ఒక నంబర్ అటు ఇటు చేసి అడిగారు, అందుకే నేను కూడా ఒక నంబరు అటు ఇటు చేసి చెప్పిన అంతే.
హా?
ఆ.
అబ్బా ఇది నాకు జరకల మీదే జరకిస్తుంది. టైం రాని బిడ్డ, దీనికి కూడా నేను ఒక జరకిస్తా.
A few moments later.
ఇప్పుడు చెప్తా దీని సంగతి. కోడలి పిల్ల ఆకలేస్తుంది, అన్నం తీసుకురా.
తీసుకోండి అత్తమ్మ. ఏందత్తమ్మ అట్లా చూస్తున్నావు?
అన్నం ఇచ్చినావు కానీ కూరేదే.
మీరే కదా అత్తమ్మ ఉట్టి అన్నమే అడిగిర్రు.
నీ తెలివి తగలయ్యా, కూర తీసుకురాపో.
సరే అత్తమ్మ, తినండి అత్తయ్య.
దీనికి ఒక జరకిస్తా.
ఆ!
ఏమైంది అత్తయ్య?
ఏందే, దేవుడు రెండు కళ్ళు ఇచ్చిండు కదా, కళ్ళు కనబడుతున్నాయా లేదా?
అయ్యో అత్తమ్మ, బాగానే కనబడుతున్నాయి.
ఆ? అవునా? అయితే బియ్యంలో అన్ని రాళ్ళే ఉన్నాయి, రాళ్ళు ఎందుకు ఏరలేదే? ఆ? ఆ.
ఆహా, అత్తమ్మ, నాకు గెలిపిస్తావా? చెప్తా చెప్తా. అవునత్తమ్మ, మీకు మొత్తం ఎన్ని పనులు ఉన్నాయి?
ఆ, మొన్ననే రెండు పండ్లు ఊడిపోయాయి, ఇప్పుడు 30 ఉన్నాయి, చూస్తావా?
మరి ఆ 30 పండ్లతోటి ఆ రాళ్ళని నమిలి మింగచ్చు అత్తమ్మ.
ఆ?
Hi friends, welcome to our channel SreethanShree.
మా ఈ అత్త కోడలు వీడియో మీకు ఎలా అనిపించింది?
నచ్చిందా? నచ్చితే
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం SreethanShree ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట కొట్టండి, గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి. బాయ్.